ఈరోజు కూడా నేను ఏదైనా డిఫరెంట్ డిష్ చేసి అందరికీ ఇంట్లో వడ్డిద్దామని డిసైడ్ అయిపోయాను. వీలైతే సైకిల్ మీద కూడా మార్కెట్కి వెళ్ళొచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇలా మష్రూమ్స్ అన్నిటినీ ఫస్ట్ మంచి వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. బ్రోక్లీన్ కూడా నాకు ఇష్టం చాలా, అది కూడా మనం బిర్యానీలో యూజ్ చేద్దాం. బేబీ కార్న్ కూడా యూజ్ చేద్దాం, చాలా చాలా బాగుంటుంది.
Thank you so much for this beautiful lunch.
Hi, hello, namaste, welcome to our channel Chantabbai. Very very good morning. నాకు మాత్రం గుడ్ మార్నింగ్. మీరు ఇప్పుడు ఏ టైంలో చూస్తున్నారో తెలియదు కాబట్టి వీడియో ఆ టైంలో వాళ్ళందరికీ కూడా విష్. ఈరోజు నాకు సండే అనమాట. అయ్యో నాకు సండే ఏంటి, ప్రపంచంలో అందరికీ సండే. కాకపోతే ఈ వీడియో ఎప్పుడు చూస్తారో తెలియదు కాబట్టి సో వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ప్రతి సండే మీ అందరికీ తెలుసు, నేను ఇంట్లోనే ఉండి చక్కగా, అంటే ఏదైనా షూటింగ్ ఉంటే మాత్రం తప్పదు, షూటింగ్ లేకపోతే మాత్రం ఇంట్లోనే ఉండి నేనే అందరికీ రెస్ట్ ఇచ్చి వంట చేస్తానన్న విషయం నేను ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో అలానే ఈరోజు కూడా నేను ఏదైనా డిఫరెంట్ డిష్ చేసి అందరికీ ఇంట్లో వడ్డిద్దామని డిసైడ్ అయిపోయాను. సో వంట డే ఈరోజు అందరికీ సెలవ. సో ఈరోజు నేను చేయబోయే డిష్ ఏంటి, ఏం చేస్తున్నాను ఇంట్లో అనేది ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో ఫుల్ చూసేదానికన్నా ముందు Chantabbai ఛానల్ని రోజు రోజుకి చక్కగా ఎంకరేజ్ చేస్తాను. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, సో ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే ఇంట్లో ఆల్ అంటే ఇంట్లో కొంత ఇంట్లో అందరం వెజ్జే కాబట్టి ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకో ఇందులో స్పెషాలిటీ ఏంటంటే చక్కగా అన్ని వెజిటేబుల్స్ వేసి చేద్దాము కొంచెం అని. ఇంకో స్పెషల్ ఏంటంటే నేనే మార్కెట్కి వెళ్ళి అన్ని వస్తువులు కొనుక్కొని తీసుకొస్తున్నాను అనమాట. సో అలాగా సో అందరికీ have a nice day. ఈరోజు అందరికీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సండేని, ఈరోజు సండే కాబట్టి దానికన్నా ముందు రోజులు బాగా కష్టపడి కష్టపడి అందరూ అలసిపోయి ఉంటారు కాబట్టి ఈరోజు చాలా చిల్డ్గా రిలాక్స్ అవుతున్న వీడియో చూస్తూ ఈ వీడియోని ఎంజాయ్ చేయండి. చాలా జాగ్రత్త, పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇంకో విషయం, ఏదైనా అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి. చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని చాలా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, సమ్మర్లో వాటర్ ఎక్కువ తీసుకోండి, మజ్జిగ ఎక్కువ తీసుకోండి, కొబ్బరి బొండాలు కూడా తాగండి. సో సో మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మష్రూమ్ బిర్యానీ చేసేద్దాం, చలో. సో చాలా రోజుల తర్వాత బైక్ మీద బయలుదేరుతున్నాను అనమాట. చాలా రోజులైంది డ్రైవ్ చేయక. ఇది మా తమ్ముడు బైక్, సో నా కార్ అక్కడ ఉంది.
అంటే బేసికల్లీ పక్కనే కదా మార్కెట్, కార్ వేసుకొని వెళ్తే మనకి ఇబ్బందే, వాళ్ళకి ఇబ్బందే, నడిచే వాళ్ళందరికీ ఇబ్బందే. సో ఎక్కడికి ఎలా వెళ్ళాలో కూడా తెలిసి ఉండాలి. సో అందుకే మిడిల్ క్లాస్ ఆలోచన అనమాట. సో బండి మీద వెళ్ళేసామనుకో, బండి మీద వెళ్ళి తొందరగా రావచ్చు అనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఎవరు ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పడకుండా, మనం ఇబ్బంది పడకుండా ఇంటికి వచ్చేసాను అనమాట. సో ఆ లాజిక్ ప్రకారం బండి మీద వెళ్తున్నాను, తొందరగా రావాలని. సో మీరు కూడా ఎవరైనా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే కనుక బండిని యూజ్ చేయండి. ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటో చెప్పనా, నేను త్వరలో సైకిల్ కొనుక్కుంటున్నాను, అది కూడా మీకు ఒక వీడియో చేస్తాను. వీలైతే సైకిల్ మీద కూడా మార్కెట్కి వెళ్ళొచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా దీన్ని చాలామందికి యూజ్ అవుతుంది. ఇది చాలామంది కూడా కొనుక్కోవాలి, యూజ్ పర్పస్ తీసుకోవాలన్నమాట. చాలామందికి యూజ్ అవుతుంది. ఎంత బాగా యూజ్ అవుతుందో నేను మరొక వీడియోలో చెప్తాను. సో మరి జనాలు ఎక్కువైపోతారు, పదండి మార్కెట్కి వెళ్దాం. సో మాస్క్ పెద్ద గుర్తుపట్టి ఫోటోలు దిగేస్తారని కాదు, కానీ మనకి పొల్యూషన్ అవ్వకుండా, వాళ్ళకి ఇబ్బంది పడకుండా, మనం ఇబ్బంది పడకుండా. చలో పద. ఇక్కడ మనకి కావాల్సిన కెమికల్స్ లేకుండా మంచి ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఎక్కడ ఉన్నాయనేది ఎత్తుక్కొని మరీ వచ్చానమాట. పదండి లోపలికి వెళ్దాం. సో తీసుకున్నాను అనమాట, వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకున్నాను. రేట్లు మాత్రం చాలా చాలా టూ మచ్గా ఉన్నాయి. సరే పదండి, ఇక ఎందుకు ఎండ విపరీతంగా కొడుతుంది. సో ఇలా మష్రూమ్స్ అన్నిటినీ ఫస్ట్ మంచి వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం చేస్తుంది మష్రూమ్ పన్నీర్ కాబట్టి సో దాని మీద పన్నీర్తో అలా గార్నిషింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే తెచ్చాను. దాంతోపాటు ఆకుకూరలు కూడా తెచ్చాను, ఎందుకు ఏంటని చెప్తాను. అండ్ బ్రోక్లీన్ కూడా నాకు ఇష్టం చాలా, అది కూడా మనం బిర్యానీలో యూజ్ చేద్దాం. సో అన్ని ఫ్రెష్ ఆకుకూర అనమాట. మనం ఈ బిర్యానీలో ఆకుకూరలు కూడా యూజ్ చేస్తున్నాం. సో ఆల్ వెజిటేబుల్స్తో బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ. ఫస్ట్ ముందుగా మనం మష్రూమ్ కట్ చేసేసుకుందాం. మష్రూమ్ తర్వాత క్యారెట్స్ అండ్ మిగతా అన్ని బీన్స్, మనం తెచ్చుకున్న బ్రోక్లైన్ కానివ్వండి, దాని తర్వాత ఆకుకూరలు చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. బేబీ కార్న్ కూడా యూజ్ చేద్దాం, చాలా చాలా బాగుంటుంది. సో మనం తీసుకొచ్చిన కొత్తిమీర, పుదీనా వీటన్నిటి కూడా ముందే చిన్న చిన్నగా మనం కట్ చేసి పక్కన పెట్టుకుంటే తర్వాత చాలా ఈజీగా అయిపోతుంది.
అన్నీ కట్ చేసి ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాం. క్యారెట్, బీన్స్, ఆల్ ఆకుకూరలు, బ్రోక్లైన్, పుదీనా, కొత్తిమీర అండ్ బేబీ కార్న్ కూడా అన్నీ చూడ్డానికి చాలా బాగున్నాయి. తింటే ఇంకా బాగుంటుంది. అండ్ నేను స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యూజ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మష్రూమ్ అనమాట కట్ చేసుకొని కాస్త వేడి నీళ్ళలో ఉప్పేసి ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ నుంచి తీసేసాను. సో పన్నీర్ కూడా రెడీగా ఉంది లాస్ట్కి గార్నిషింగ్ చేసుకోవడానికి. ఇక అన్నీ సిద్ధంగా ఉన్నాయి కాబట్టి వంట స్టార్ట్ చేద్దాం. సో చాలా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాంటి ఇలా తుడుచుకోవడానికి కానీ లేకపోతే మధ్యలో చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకే ఇలాంటి కాటన్ క్లాత్ని ప్రిఫర్ చేయండి. మష్రూమ్ బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం. మష్రూమ్ బిర్యానీ చేసేదానికన్నా ముందు ఒక మంచి లిటిల్ మసాలా రెడీ చేసుకుందాం. ఏం లేదు, పెద్ద కష్టం ఏం కాదు, చిన్న లిటిల్ బిట్ అనమాట. మీ దగ్గర జార్ ఉంటుంది కదా, ఈ జార్లో లిటిల్ సోంపు, కొంచెం కొంచెం సోంపు అండ్ దాల్చిన చెక్క, లిటిల్ బిట్ ఒక రెండు లవంగాలు, రెండు మూడు చాలు సరిపోతాయి, ఎక్కువ వద్దు. ఎండాకాలం కదా, ఎక్కువ తినటం కూడా మంచిది కాదు. బిర్యానీ పువ్వు, బండాకు అండ్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మన కళ్ళకి అన్నీ కనిపించేలాగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం. సో ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నూనె వేసేద్దాం. కొంచెం నూనె, లిటిల్ బిట్ ఆఫ్ ఎవరికన్నా నెయ్యి, నెయ్యి పడితే నెయ్యి, బటర్ ఇంకా టేస్ట్ బాగుంటుంది. వంట స్టార్ట్ చేసేటప్పుడు నేను ఎప్పుడు కూడా అలా దండం పెట్టుకుంటాను అనమాట, వంట బాగా రావాలి. నూనెలో అన్నిటికన్నా ముందు మనం వేసుకున్నటువంటి తయారు చేసుకున్నటువంటి మసాలా పౌడర్ వేసి బాగా వేయించాలి. సో ఫస్ట్ మనం ఆనియన్స్ వేద్దాము. సో ఏంటి బిర్యానీ అంటున్నాడు, ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నాను అనుకుంటున్నాడు. చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను, చూద్దాం.
ఎంత కష్టపడుతున్నా చెమటలు అనిపిస్తున్నా నాకు అసలు కష్టపడుతున్నా.
బ్రొకోలీ కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్.
బ్రొకోలీ ఉట్టిగా బాయిల్ చేసుకుని తిన్నా మస్తు ఉంటుంది.
మిగతాది గార్నిష్ చేసేటప్పుడు ఒక హీట్ వాటర్లో వేసేసి కొంచెం లిటిల్ బిట్ ఉప్పు వేసి అలా కలుపుకోవాలి. సో అన్ని కూరగాయలు వేసాం అనమాట, బ్రొకలీతో సహా. లాస్ట్కి ఈ పాలకూర ఇది మాత్రం వేయలేదు, ఎందుకు వేయలేదని నేను తర్వాత చెప్తాను. మధ్యలో వచ్చి సుజాత కూడా ఒక చిన్న రౌండ్ ఏం చేస్తున్నారు ఏంటో కనుక్కొని వెళ్ళింది. మష్రూమ్స్ బిర్యానీతో పాటు ఆల్ వెజిటేబుల్స్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఉంటుంది, మర్చిపోవద్దు. చివరికి నేను మాత్రం ఈ పన్నీరు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది ఎందుకంటే లాస్ట్కి మనం నూనెలో వేసి అలా వీటిని కొంచెం క్రంచీ క్రంచీగా వేయించుకొని దాని మీద అలా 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 డిష్ చేసి లాస్ట్కి అద్దడానికి అనమాట. ఈ రెండు ఈ రెండు బ్రొకోలీ అనేది అండ్ ప్లస్ పాలకూర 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 అండ్ తోటకూర సారీ. అండ్ లాస్ట్కి ఇవి కూడా చల్లాలి. ముందుగా అయితే బియ్యం వేసేద్దాం అందులో. నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే ఆ వెజిటేబుల్స్ కుక్ అయ్యే కొద్దీ వాటర్ వస్తూ ఉంటాయి. ఆ వాటర్తో అన్నం ఉడికితే చాలా పోషక విలువలు మనకు వచ్చినట్టు. సో ఇప్పుడు అది కుక్కర్ పెట్టేసాం కాబట్టి ఫైనల్గా మనం పన్నీరు అలా వేయించుకుందాం. పన్నీరు చక్కగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలన్నమాట. ఆల్రెడీ కుక్కర్ త్రీ విజిల్స్ వస్తే ఆపేసేయండి, చక్కగా ఉడుకుతుంది. సో ఆ వేడి నీళ్ళల్లో మనం తరిగిన ఆకుకూరలు అండ్ బ్రొకోలీ అని వేసుకుంటే బ్రొకోలీలో చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి, అవి సపరేట్ అయిపోతాయి. వీటిని చక్కగా బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత దాని మీద గార్నిషింగ్ చేసుకోవచ్చు. చక్కగా పచ్చగా కనపడుతుంది. అమ్మయ్యా, ఓ అమ్మయ్యా, మొత్తానికి వంట దిగ్విజయంగా పూర్తి చేశాను. దానిలో చక్కగా అన్ని వెజిటేబుల్స్ పడ్డాయి అన్నమాట. మీకు తెలుసు ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో. సూపర్ సూపర్ ఉంటుంది బిర్యానీ మాత్రం. సో ఫ్రెష్ అయ్యి ఈ ఫుడ్ని అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ అలా వడ్డిద్దాం. ముందు
వింటావా?
చక్కగా దీన్ని గార్నిషింగ్ చేశాను. ఇగో నీకు నేను పెట్టిస్తాను.
ఫైనలీ వంటలన్నీ రెడీ, అందరు కూర్చున్నారు తినడానికి.
ఫస్ట్ నక్షత్రం పెట్టిద్దామా?
నక్షత్ర ఓ అమ్మ
ఇదిగో ఇదా ఇట్రా, నీకు నీకేది ఇదా నాన్నకి నేను పెడితే ఇట్రా. ఇదిగో నీకు ఎగ్ ఆల్ వెజిటేబుల్స్ దా, నువ్వు ఇట్రా, ఇక్కడ కూర్చో.
నానికట.
నీకు లెమన్ కూడా వేస్తాను.
వావ్, ఉల్లిపాయలు ఉల్లిపాయలు నక్షత్రకు ఉల్లిపాయలు.
వావ్, ఉల్లిపాయ, వెరీ గుడ్ గర్ల్.
నీ ప్లేస్ లో నువ్వు కూర్చోవాలి నక్షత్ర, ఓకేనా? Wow, complete vegetables.
నాన్న కూడా ఇచ్చాడు, నువ్వు కామ్గా కూర్చొని తినంట. నేను కూడా తింటాను, నువ్వు కూర్చో. పట్టు.
నక్షత్ర పెద్ద మనసు, అందరు తింటే కానీ దానికి కడుపు నిండదు అన్నట్టు, అందుకే అందరిని తిను తిను.
ఇదేంటి చెప్పు? మష్రూమ్.
మొన్న మష్రూమ్స్ మంచిగా తిన్నావు కదా, ఆ మష్రూమ్
సూపర్.
నక్షత్ర కదా చెప్పాలి. నక్షత్ర ఎట్లున్నా చెప్పవా? Thank you so much for this beautiful lunch.
ఎలా ఉంది?
Extraordinary ఉందంట. పన్నీర్ చాలా బాగా రోస్ట్ చేశారు. పన్నీర్ ముక్కలు చాలా మంచిగా రోస్ట్ అయినాయి.
సో ఈ రకంగా నేను చేసినటువంటి ఈరోజు మష్రూమ్ బిర్యానీ అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. చక్కగా అందరు కూర్చొని అందరు తింటా ఉన్నారు. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఉంటే కనుక అందరికి ఇలా వంట చేసి పెట్టి ట్రై చేయండి. సో మీరు కూడా మష్రూమ్ బిర్యానీ ట్రై చేయండి.
So
Once again thank you very much ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసినందుకు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye.